Hi, welcome to YouTube channel. Today Amadalavalasa nursing వద్దకు వెళ్ళాము. అక్కడ బంతి మొక్కలు, మామిడి మొక్కలు, బొప్పాయి మొక్కలు, మిరప, వంకాయ వంటి మొక్కలు పెంపకం ఉంటుంది. బంతి మొక్కలు చిన్న చిన్న కార్పెట్స్లో వేసి పెంచుతూ ఉంటారు. చిన్న చిన్న బోదులుగా చేసుకొని అందులో మొక్కల పెంపకం అనేది జరుగుతుంది. అనేక రకాల మొక్కలు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఒక మొక్క పెరగడానికి ఒకటి నుంచి డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజుల పాటు సమయం పడుతుంది. ప్యూర్ హైబ్రిడ్ అండ్ నాటు మొక్కలు దొరుకుతాయి. బంతిలో రకాల ఎరుపు ఎరుపు బంతి, పసుపు బంతి, అన్ని రకాలు, అన్ని కలర్స్ అందుబాటులో ఉంటాయి. బొప్పని మొక్కలు హైబ్రిడ్ దొరుకుతాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఆముదాలవలస నర్సింగ్ హోమ్లో అందుబాటులో ఉంటాయి. వచ్చి విజిట్ చేయండి. Thank you friends. ఇలాంటి వీడియోస్ మరెన్నో కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.